కళ్యాణ్ వాళ్ళ అమ్మ కళ్యాణ్ ఇంట్లో లేకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి, అరే రాజ్, కళ్యాణ్ ఇంట్లో లేకపోతే నాకు ఏదోలా ఉంది, నువ్వు ఎలాగైనా సరే కళ్యాణ్ని ఇంటికి తీసుకొని రారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కళ్యాణ్ ఒక్కడి ఒక్కడినేనా పిన్ని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే, కాదురా వాళ్ళిద్దరినీ తీసుకొని రా, వాడు లేకపోతే నాకు ఏదోలా ఉంది, వాడు తనతోనే ఉంటాడు అంటున్నాడు కదా, సరే వాళ్ళిద్దరినీ కలిపి తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు చూసి, చూసావా మా పిన్ని ఎప్పటికీ ఒప్పుకోదని చెప్పావు, కానీ ఇప్పుడు మా పిన్ని తనే తీసుకొని రమ్మంటుంది వాళ్ళిద్దరిని, ఇక పద మన ఇద్దరం వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకొని వద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నేను రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఏమంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును నేను వాళ్ళని తీసుకొని రాలేను ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఇలా అంటుంది, వాళ్ళ చెల్లే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నేను తీసుకొని రాను, మళ్ళీ నా చెల్లిని కానీ నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను, నీ వల్లే నీ చెల్లి ఇక్కడికి వచ్చింది, మీ నువ్వే తీసుకొని వచ్చావు, ఇదంతా నువ్వే చేసావని చెప్పేసి అయితే అంటూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.